మురుగునీటిని శుద్ధి చేసి వ్యవసాయానికి వాడుకునే పరిజ్ఞానాన్ని కేంద్రం అందుబాటులోకి తెచ్చినట్లు మంత్రి Sujana Chowdary తెలిపారు. కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ సహాయంతో ఇక్రిసాట్తో పాటు మరో 11 సంస్థలు పరిశోధించాయన్నారు. శుద్ధి చేసిన మురుగునీటితో సహజ నత్రజనితో పాటు భాస్వరం ఉండటం వల్ల 40% అధిక దిగుబడి వచ్చినట్లు సుజనా వివరించారు. ఈ నీటితో పండించిన పంటలు పూర్తిగా ఆరోగ్యకరమైనవని, సురక్షితమైనవని అన్నారు. 3 నుంచి 5 లక్షల వ్యయంతోనే మురుగునీటి శుద్ధి ప్లాంట్ ఏర్పాటు చేసుకోవచ్చన్నారు.
వాటర్ ఫర్ క్రాప్స్ అని ఆ రీసెర్చ్ ప్రాజెక్ట్ ఇది 4 సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నారు. యూరోపియన్ యూనియన్ మరియు మన భారతదేశంలో 11 కంపెనీలు కలిసి చేసినాయి. ఇక్రిసాట్ హైదరాబాద్ నుంచి కోఆర్డినేట్ చేశారు. ఇది బాగా రీసెర్చ్ అంతా సక్సెస్ఫుల్గా వచ్చింది. ఈ వాటర్ని మున్సిపల్ వాటర్ కానీ ఇండస్ట్రియల్ వాటర్ కానీ ఏదైనా సరే కనుక వేస్ట్ వాటర్ని ట్రీట్ చేసి for the purpose of agriculture కనుక వాడితే నైట్రోజన్ అండ్ ఫాస్ఫేట్ రిక్వైర్మెంట్ కూడా తగ్గుతుంది. దీన్ని బట్టి ఏంటంటే చిన్న చిన్న పాండ్స్ చేసుకొని, చిన్న చిన్న రిజర్వాయర్స్ చేసుకొని, అంటే పూర్తిగా వేస్ట్ వాటర్ని, ఎఫ్లెంట్ వాటర్ని రిలీజ్ చేసే మధ్యలో ఈ సిస్టమ్ని పెడితే కనుక ఈ గుడ్ వాటర్ని డైవర్ట్ చేయొచ్చు, వాటర్ కన్జంప్షన్ తగ్గుతుంది. చిన్న చిన్న పంచాయతీల లెవెల్కి వెళ్ళి దీన్ని ఎన్రేగాలో కానీ ఏదైనా స్కీమ్లో పెట్టుకొచ్చి మన యొక్క రైతులకి బాగా ఈజీగా అందే విధంగా చేయాలని చెప్పి మా మినిస్ట్రీ పనిచేస్తాం.